ముంబై నటిపై కేసు నమోదు, అరెస్టుతో నాకెలాంటి సంబంధమూ లేదని చెప్పా కదా, అయినా ఆమెను అరెస్టు చేయడానికి ముంబైకి వెళ్లిన పోలీసు బృందాలకు నిధులు ఎవరు సమకూర్చారని నన్నెందుకు అడుగుతున్నారు అంటూ సీనియర్ ఐపీఎస్ అధికారి పీఎస్ఆర్ ఆంజనేయులు సీఐడీ అధికారులను ఎదురు ప్రశ్నించారు. వారు ఏ పద్దుల నుంచి నిధులు వాడారో తనకెలా తెలుస్తుందంటూ దబాయించారు. ఏదైనా ఉంటే సంబంధిత అధికారులని అడగాలని చెప్పారు. నిఘా విభాగం నుంచి మీరే ఆ నిధులు సమకూర్చారట కదా అని దర్యాప్తు అధికారులు అడగ్గా అలాంటిదేమీ లేదంటూ దాటవేశారు. ముంబై నటి అక్రమ అరెస్టు కేసులో అరెస్టైన పీఎస్ఆర్ ఆంజనేయుల్ని కస్టడీకి తీసుకున్న సీఐడీ అధికారులు మంగళవారం ఉదయం 11 నుంచి మధ్యాహ్నం 3 గంటల వరకు దాదాపు 4 గంటల పాటు విచారించారు. మొత్తం 34 ప్రశ్నలు అడిగారు. అయితే వాటిలో ఏ ఒక్కదానికైనా సరిగా సమాధానం చెప్పలేదు. కస్టడీ గడువు ముగియడంతో మంగళవారం సాయంత్రం 4 గంటల సమయంలో పీఎస్ఆర్ ఆంజనేయుల్ని సీఐడీ అధికారులు న్యాయస్థానంలో హాజరుపరిచారు. విచారణకు తాను పూర్తిగా సహకరిస్తున్నానని న్యాయాధికారి ఎదుట పీఎస్ఆర్ చెప్పారు. మరోసారి కస్టడీకి తీసుకున్నా తాను వారికి సహకరించేందుకు సిద్ధంగా ఉన్నానని తెలిపారు. విచారణ సందర్భంగా ఇబ్బంది పెట్టారా అని న్యాయాధికారి ప్రశ్నించగా లేదని సమాధానమిచ్చారు. ఈ ప్రక్రియ పూర్తయిన అనంతరం సీఐడీ అధికారులు పీఎస్ఆర్ను విజయవాడ జైలుకు తరలించారు.